మా ఇంట్లో పగిలిపోయిన గ్రీన్ బిన్ ఒకటి ఉంది. మేము తాగేసిన తర్వాత కూల్ డ్రింక్ బాటిల్స్ అన్ని దాంట్లో పడేస్తున్నాము. ఈరోజు వాటిని తీసుకెళ్లి బయట పారేద్దాం అనుకుంటున్నాము. బయట పారేస్తే మాకే ఎదురు డబ్బులు ఇస్తారు. వీడియో చివరి వరకు చూడండి, డబ్బులు ఎవరు ఇస్తున్నారో మీకే అర్థమవుతుంది. ఇంట్లో ఖాళీగా ఉన్న బియ్యం సంచులు ఉన్నాయి, వాటిలో వేసుకుని నాలుగైదు సంచులు అయినాయి. రిటర్న్ అండ్ యాన్ సెంటర్ అని ఉంది, రీసైక్లింగ్ సెంటర్. ఇలాంటి మా ఊర్లో మూడు ఉన్నాయి. ఒక బాటిల్ ఇక్కడ ఇచ్చినందుకు పది సెంట్లు ఇస్తారు. ఈ రీసైక్లింగ్ సెంటర్ వాళ్ళది రిటర్న్ అండ్ యాన్ అనే యాప్ ఉంది. యాప్ లో రిజిస్టర్ చేసుకోవాలి. రాగానే ఇక్కడ స్కాన్ చేసి ఒక్కొక్క బాటిల్ వేయాలి. ఫస్ట్ they కొంచెం నలిగింది వచ్చింది, అందుకని తీసుకోలేదు. తర్వాత నుంచి ఒక్కొక్కటి వేస్తా ఉన్నాము. మనకి బాటిల్ వేసినప్పుడల్లా పది సెంట్లు యాడ్ అవుతా ఉన్నాయి. చాలా బాగుంది కదా ఈ కాన్సెప్ట్. మొత్తం మీద ఈ రోజు అయితే పద్దెనిమిది డాలర్ల వరకు సంపాదించాము. అంటే మన ఇండియన్ కరెన్సీలో సుమారుగా వెయ్యి రూపాయలు. ఒక్కసారి ఇలా మనం ట్రాన్స్ఫర్ అని ప్రెస్ చేయంగానే ఒక్క సెకండ్ లో మన అకౌంట్ లోకి డబ్బులు వచ్చేస్తాయి. చాలా ఈజీ. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ మూడైతే బాగా నలిగిపోయినాయి, పనికిరావు, పారేయటమే.